షబే బరాత్. ఫ్రెండ్స్, ఇలాంటి ఒక రాత్రి ఉంది. ఆ రాత్రి మనుష్యుల యొక్క విధిరాతలో మార్పులు అనేవి చేయబడతాయి. ఎవరు చనిపోతారు మరియు ఎవరు బ్రతుకుతారు, ఎవరు ఈ ప్రపంచంలో ఒక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు, ఎవరు ఈ ప్రపంచాన్ని మరియు తన వారందరికీ వీడ్కోలు పలుకుతారు, ఎవరు పేదరికం నుండి ధనవంతులుగా మారుతారు మరియు ఏ ధనవంతుడు పేదవాడిలా మారుతాడు, మరియు ఎవరి పేర్లు చనిపోబోయే వారి లిస్టులో వ్రాయబడతాయి. షబే బరాత్ రాత్రి యొక్క ప్రత్యేకత మరియు వాస్తవికత ఏమిటి? ఈ రాత్రిలో విధిరాత ఎందుకు మార్చబడుతుంది? మరియు అనుకోకుండా మన పేర్లు కూడా చనిపోబోయే వారి లిస్టులో వ్రాయబడి ఉంటే మనం ఏం చేయాలి? ఈ రాత్రిలో ఎంతమంది యొక్క మగ్ఫిరత్ అవుతుంది, అంటే ఎంతమంది యొక్క పాపకర్మలు అనేవి క్షమించబడతాయి? ఈ రాత్రి ఎటువంటి వారి క్షమాపణ అనేది అంగీకరించబడదు. మరియు షబే బరాత్ రాత్రిలో ఎటువంటి ప్రార్థనలు చేయాలని హుజూర్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పి ఉన్నారు. ముసల్మాన్లు షబే బరాత్ రాత్రిని ఎలా గడపాలి? ఇలాంటి ప్రశ్నలన్నింటికి సమాధానాలు ఖురాన్ మరియు హదీస్ గ్రంథాల వెలుగులో మనం ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to our channel Voice of Islam. Islamic calendar ప్రకారం షాబాన్ నెల యొక్క 15వ రాత్రిని షబే బరాత్ అని పిలుస్తారు. షబ్ అంటే రాత్రి, బరాత్ అంటే అర్థం ఏమిటంటే విడుదల. అది ఎలా అంటే ఈ రాత్రి ముస్లిమ్స్ అందరూ తౌబా చేసి అల్లాహ్ తబారక్ వతాలా దగ్గర తమ తప్పులను ఒప్పుకొని పశ్చాత్తాపడతారు. ఆ అల్లాహ్ తబారక్ వతాలా తమ తప్పులను ఒప్పుకొని పశ్చాత్తాపడిన వారిని తప్పక క్షమిస్తాడు మరియు వారిని జహన్నం నుండి విముక్తులను చేస్తాడు. అందువలన ఈ రాత్రిని షబే బరాత్ అని పిలుస్తారు. హజరతే అతా బిన్ యసార్ రజియల్లాహు తాలా అన్హు గారు కొన్ని ప్రసంగాలలో ఇలా చెప్పి ఉన్నారు: లైలతుల్ ఖదర్ తర్వాత షాబాన్ నెల యొక్క 15వ రాత్రి ఎంతో ప్రత్యేకమైన రాత్రి మరియు పవిత్రమైన రాత్రి అని. ఇమామే గజాలి రెహమతుల్లా అలై గారు కూడా షబే బరాత్ గురించి ఇలా చెప్పి ఉన్నారు: సంవత్సరంలో ముసల్మాన్ల కోసం ఎలా అయితే ఈద్ యొక్క 2 రోజులు ఉన్నాయో, అంటే బక్రీద్ మరియు రంజాన్, అలానే ఆకాశంలో ఉండే అల్లా యొక్క ఫరిష్తాల కోసం కూడా 2 రాత్రులు ఉన్నాయి. వాటిలో మొదటిది లైలతుల్ ఖదర్, రెండవది షబే బరాత్. అల్లాహ్ తబారక్ వతాలా ఈ 2 రాత్రులను ఫరిష్తాల కోసం ప్రత్యేకంగా ఎందుకు ఉంచారంటే, మనుష్యులు రాత్రిపూట నిద్రపోతారు, కానీ అల్లాహ్ యొక్క ఫరిష్తాలు నిద్రపోవు. అవి ఎల్లప్పుడూ సర్వశక్తివంతుడైన అల్లాహ్ యొక్క ఆరాధనలో నిమగ్నమై ఉంటాయి. షబే బరాత్ ఎంత పవిత్రత మరియు ఎంత ప్రత్యేకతను కలిగి ఉందంటే, షబే బరాత్ రాత్రి వీరందరి లిస్టు తయారు చేయబడుతుంది. వచ్చే సంవత్సరం షబే బరాత్ వరకు ఎవరు బ్రతికి ఉంటారు, ఎవరు మరణిస్తారు మరియు ఎవరు హజ్ చేస్తారు, ఇలా వీరందరి పేర్లు ఆ లిస్టులో వ్రాయబడతాయి. మరియు ఆ లిస్టులో ఉన్నది ఉన్నట్లు అమలు పరచడంలో ఏమాత్రం పొరపాటు అనేది జరగదు. హజరతే ఆయిషా సిద్దికా రజియల్లాహు తాలా అన్హు గారి రచనల ప్రకారం హుజూర్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయిషా సిద్దికా రజియల్లాహు తాలా అన్హు గారితో ఇలా అంటారు, మీకు తెలుసా షాబాన్ యొక్క 15వ రాత్రిన ఏం జరుగుతుంది అని? అప్పుడు ఆయిషా సిద్దిఖా రజియల్లాహు తాలా అన్హు గారు, యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరే చెప్పండి అని అనగా హుజూర్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చెప్తారు, వచ్చే సంవత్సరం వరకు ఎంతమంది జన్మించబోతున్నారు అనేది ఈ రాత్రి వ్రాయబడుతుంది, ఎంతమంది మరణించబోతున్నారు అనేది కూడా ఈ రాత్రే వ్రాయబడుతుంది. మరియు ఈ రాత్రిలో ప్రజల జీవనంలో అతి ముఖ్యమైన ఆరోగ్య, ధన, ప్రాణ, ఆహార మరియు బంధాలపై ముఖ్య నిర్ణయాలు ఆ సర్వశక్తివంతుడైన అల్లాహ్ తబారక్ వతాలా ద్వారా తీసుకోబడతాయి అని హజరత్ ఆయిషా సిద్దిఖా రజియల్లాహు తాలా అన్హు గారితో హుజూర్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తారు. మరికొన్ని గ్రంథాల ప్రకారం హజరతే అతా బిన్ యసార్ రజియల్లాహు తాలా అన్హు గారు ఇలా చెప్పి ఉన్నారు, షాబాన్ యొక్క 15వ రాత్రిన అల్లాహ్ తబారక్ వతాలా మలకుల్ మౌత్ కి అంటే ప్రాణాలను తీసే ఫరిష్తాకి ఒక లిస్ట్ ఇచ్చి ఇలా ఆజ్ఞాపిస్తాడు, ఎవరెవరి పేర్లు అయితే ఈ లిస్టులో రాయబడి ఉన్నాయో వారందరి రూహులను హబ్స్ చేయండి అని. ఫ్రెండ్స్, ఈ షబే బరాత్ రాత్రిన ప్రత్యేకంగా ప్రజల యొక్క జీవితం గురించి మరియు మరణాల గురించి వ్రాయబడతాయి. షబే బరాత్ రాత్రిన అల్లాహ్ తబారక్ వతాలా కేవలం మరణాల గురించే వ్రాస్తాడా అని మనం భయపడనవసరం లేదు. ఎందుకంటే అమ్మ ప్రేమ ఎటువంటిదో మనకు తెలుసు కదా. అలానే 70 అమ్మల ప్రేమతో సమానమైనది అల్లాహ్ తబారక్ వతాలాకు మనపై ఉన్న ప్రేమ. షాబాన్ యొక్క 15వ రాత్రి అయిన షబే బరాత్ కు మరొక ప్రత్యేకత కూడా ఉంది. షబే బరాత్ రాత్రిన ఎవరైతే తాము చేసిన కర్మలు మరియు పాపాలకు పశ్చాత్తాపడి అల్లాహ్ తబారక్ వతాలా వద్ద క్షమాపణను అర్థిస్తారో వారిని ఆ గఫూరుర్ రహీం అయినటువంటి అల్లాహ్ తబారక్ వతాలా తప్పక క్షమిస్తాడు. హజరతే ఆయిషా సిద్దికా రజియల్లాహు తాలా అన్హు గారు ఆమె రాసిన రచనలలో ఇలా చెప్పి ఉన్నారు, ఒక రాత్రి హుజూర్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంటికి రాలేదు. నేను ఆయనను వెతుక్కుంటూ వెళ్ళాను. చివరకు హుజూర్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారు జన్నతుల్ బఖీలో ఉన్నారు. నేను వారి దగ్గరకు వెళ్ళాను. అప్పుడు హుజూర్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, షాబాన్ యొక్క 15వ రాత్రి అయిన షబే బరాత్ కు ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ రాత్రిన అల్లాహ్ తబారక్ వతాలా భూలోకపు ఆకాశంపై ఎంతో గొప్పగా వస్తాడు మరియు ఖబీలాయ బను ఖల్బ్ యొక్క మేకల వెంట్రుకల కన్నా ఎక్కువగా ఉండే ప్రజల పాపాలను తప్పక క్షమిస్తాడు. హజరతే అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు తాలా అన్హు గారి యొక్క రచనల ప్రకారం హుజూర్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారితో ఇలా చెప్పారు, షాబాన్ నెల యొక్క 15వ రాత్రి అయిన షబే బరాత్ లో అల్లాహ్ తబారక్ వతాలా ఎంతో గొప్పగా భూలోకపు ఆకాశంపైకి వస్తాడు మరియు ప్రతి ఒక్కరి క్షమాపణను అంగీకరిస్తాడు, అందరినీ క్షమిస్తాడు. ఎవరైతే షిర్క్ చేస్తారో వారిని మరియు ఎవరైతే ఇతరులపై మనసులో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుని ఉంటారో వారిని మాత్రం క్షమించడు. హజరతే అబ్దుల్లాహ్ బిన్ అమర్ బిన్ ఆస్ రజియల్లాహు తాలా అన్హు గారి రచనల ప్రకారం హుజూర్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చెప్పారు, షాబాన్ యొక్క 15వ రాత్రి అయినటువంటి షబే బరాత్ రాత్రిన అల్లాహ్ తబారక్ వతాలా ఇద్దరిని మినహాయించి ప్రతి ఒక్కరిని క్షమిస్తాడు. ఆ ఇద్దరు ఎవరంటే నంబర్ 1, ఎవరైతే ఇతరులపై ఈర్ష్య మరియు ద్వేషం కలిగి ఉంటారో. నంబర్ 2, ఎవరైతే అన్యాయంగా మరొకరిని హత్య చేసి ఉంటారో. ఈ ఇద్దరిని మినహాయించి ప్రతి ఒక్కరిని అల్లాహ్ తబారక్ వతాలా తప్పక క్షమిస్తాడు. ఫ్రెండ్స్, షబే బరాత్ అనేది అలాంటి ఒక రాత్రి. అందులో అల్లాహ్ తబారక్ వతాలా క్షమాపణను అంగీకరిస్తాడు మరియు ప్రతి ఒక్కరి దువాను ఖుబూల్ చేస్తాడు. హజరత్ ఉస్మాన్ రజియల్లాహు తాలా అన్హు గారి రచనల ప్రకారం హుజూర్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడైతే షాబాన్ యొక్క 15వ రాత్రి వస్తుందో అప్పుడు అల్లాహ్ తబారక్ వతాలా వైపు నుండి ఇలా ఏలాన్ చేయబడుతుంది: ఉన్నారా ఎవరైనా క్షమాపణను కోరేవారు? నేను వారి క్షమాపణను అంగీకరిస్తారు. ఉన్నారా ఎవరైనా నా వద్ద కోరికలను కోరేవారు? నేను వారి కోరికలను నెరవేరుస్తాను. ఈ రాత్రిలో అల్లాహ్ తాలాను మనస్ఫూర్తిగా ఏ కోరిక కోరుకున్నా అది మీకు దక్కుతుంది. ఆయన ప్రతి ఒక్కరి దువాను తప్పక కుబూల్ చేస్తారు. అమీరుల్ మోమినిన్ హజరత్ అలీ రజియల్లాహు తాలా అన్హు గారి రచనల ప్రకారం హుజూర్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చెప్పారు: ఎప్పుడైతే షాబాన్ నెల యొక్క 15వ రాత్రి అయిన షబే బరాత్ వస్తుందో ఆ రాత్రిని మీరు అల్లాహ్ యొక్క ఆరాధనలో గడపండి మరియు ఆ రోజు రోజా ఉండండి, అంటే ఉపవాసం ఉండండి. ఆ రోజున సూర్యాస్తమయం సమయం నుండే అల్లాహ్ యొక్క కరుణ మరియు కృపలు భూలోకపు ఆకాశం నుండి కురవడం మొదలవుతుంది. ఇలా అల్లాహ్ తాలా యొక్క కరుణా కటాక్షాలు అనేవి సూర్యాస్తమయం మొదలు మళ్లీ సూర్యుడు ఉదయించే వరకు కురుస్తూనే ఉంటాయి. మరియు హుజూర్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చెప్పారు: రంజాన్ అనేది అల్లాహ్ తాలా యొక్క నెల, షాబాన్ అనేది నా నెల. రివాయత్ లో వస్తుంది, హుజూర్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారు రంజాన్ నెలలాగే షాబాన్ నెలలో కూడా ఉపవాసం ఉండేవారు మరియు ఎక్కువగా అల్లాహ్ యొక్క ఆరాధనలోనే నిమగ్నమై ఉండేవారు. మరియు సహబా ఎక్రాంకు కూడా షాబాన్ యొక్క గొప్పతనాన్ని గురించి వివరిస్తూ ఉండేవారు. ఫ్రెండ్స్, మనం ఇటువంటి ఎంతో పవిత్రమైన షబే బరాత్ రాత్రిని ఆ అల్లాహ్ యొక్క ఆరాధనలో గడుపుతాం మరియు అల్లాహ్ తాలా యొక్క మగ్ఫిరత్ను పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to activate bell icon. Yours Voice of Islam.